అందరికీ నమస్కారం. అచ్చంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆదివాసీ సోదరి సోదరీమణులకు, చెంచు సోదరి సోదరీమణులకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, ఈ నెల 9వ తారీఖు నాడు జాతీయ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా 12వ తారీఖు నాడు మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉంటాం. మంగళవారం ఇది ఉదయం 10 గంటల నుంచి 4 గంటల వరకు ఈ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని అచ్చంపేటలో ఒక ర్యాలీ, తర్వాత కల్చరల్ యాక్టివిటీస్, వాటితో పాటుగా వచ్చిన గెస్టులతోటి మాట పాట రెండు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలి. మరి ముఖ్య అతిథులుగా పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, వారితో పాటు పార్లమెంటు సభ్యులు పెద్దలు డాక్టర్ మల్లు రవి గారు, అదేవిధంగా కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు, కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఐటీడీఏ పీఓ గారు, వారితో పాటుగా చాలా మంది హాజరవుతున్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా అందరూ విచ్చేసి మరి ఈ ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. 9వ తారీఖు నాడు పెట్టాల్సింది 12వ తారీఖు నాడు ఎందుకు పెడుతున్నాం అంటే, 9వ తారీఖు నాడు రాఖీ పౌర్ణమి ఉంది కాబట్టి మరి సభ్యుల కోరిక మేరకే ఈ కార్యక్రమాన్ని 12వ తారీఖు నాడు నిర్వహిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.